అన్నీ మార్చాల్సిన అవసరం లేదు. మనల్ని మనం మార్చుకుంటే ఏ కిటికీ ఏం చేయదు మనల్ని, ఏ డోరు ఏం చేయదండి. వాస్తు దోషం కాదండి, వస్తు దోషం ఉంది. వాస్తు దోషం లేదు. అది వస్తు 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 అనే బదులు వాస్తుకు పోయింది. ఒక వస్తువు ఏడబెట్టాలి. ఇంటిలో సూర్యకిరణాలు పడితే ఏ ఇంటికి దోషం లేదండి. అందుకే యోగులు, మునులు, ఋషులు ఆలోచించి మనకి కూన ఇండ్లు కట్టించిండ్లు. కూన ఇండ్లు రావడానికి కారణం మనం కాదు, మన పూర్వీకులు, మన యోగులు. ఎందుకంటే ప్రతి ఇల్లు అలా కూన ఇల్లుంటే ప్రతి ఇంటికి సూర్యుడు వస్తాడా రాడా? అదే డాబాల మీద డాబాలు కట్టుకుంటే సూర్యుడు వస్తున్నాడా? అంటే మనకి ఇక్కడ ఏం జరుగుతుందంటే మన అతి తెలివితోని మనం నాశనం చేసుకుంటున్నాం మన జీవితాలు. ఏ ఇంట్లో అయితే సూర్యకిరణాలు వస్తాయో ప్రతి ఇల్లు పిరమిడ్ షేప్లోనే ఉంటుందండి, కూన ఇల్లు. అందుకనే ఇక్కడ మనకి ఈ శ్లోకంలో ఎంత చక్కగా వివరించిండు. పుట్టే ముందు స్వయంగా తల్లిని, తండ్రిని, భర్తని, పిల్లల్ని, భూమిని, స్థలాన్ని, ప్రతి దాన్ని ఎంచుకొని పుడుతున్నాము అంటున్నాడు ఇక్కడ. ఈ తల్లికే పుట్టినాము, నేనెందుకు ఈ తల్లికి పుట్టినో, ఈ మొగన్ని ఎందుకు వేసుకుంటునో, ఈ బిడ్డని అన్ని పనికి మళ్ళీ అన్నీ మాట్లాడతాం. ఎందుకంటే అజ్ఞానంలో ఉన్నాము. ఎప్పుడైతే భగవద్గీతను చదువుతామో మన జీవితం అర్థమవుతుందండి. ఈ ఒక్క శ్లోకంలోనే ఇంత చెప్తుంటే మరి 700 శ్లోకాలలో ఎంత జ్ఞానం ఉంటుందో చెప్పండి అమ్మా. ఇదంతా నేను చెప్తుంది అయితే కాదు కదా, మరి సాక్ష్యం మీ ముందటనే ఉంది. ఎవరన్నా చదవచ్చు, ఎవరన్నా వినొచ్చు. సాక్ష్యంతో సహా మనం జ్ఞానం బోధన చేసుకుంటున్నాం. అందుకనే నీ తల్లి రావడానికి కారణం నువ్వే, నీ తండ్రిని ఎంచుకొని వచ్చింది నువ్వే, భర్తతో సహా, కర్మలతో సహా. ఒకవేళ నీ భర్త బాగు డబ్బా సంపాదిస్తుందంటే అది నువ్వు రాంగ తెచ్చుకున్నావు. నీ భర్త డబ్బు సంపాదించట్లేడు, ఆర్థిక పరిస్థితి తక్కువ ఉందంటే అది కూడా నువ్వు రాంగ తెచ్చుకున్నదే. ఇంటికి వచ్చి మళ్ళీ మొగాన్ని శాతగానోడా అని మనం తిడుతున్నాం, అవునా కాదా? శాతగానోడా పక్కింటోడు బాగా సంపాదిస్తున్నావు, నువ్వు సంపాదిస్తలేవని తిడతాం. అది మళ్ళీ నువ్వు కర్మ చేసుకుంటున్నావు అన్న సోయిలో లేవు నువ్వు. మనకి ఏది ఉంది ఏది లేదు దాన్ని ప్రతి దాన్ని యాక్సెప్టెన్సీ, ప్రతి దాన్ని ఒప్పుకోవాలి అని చెప్తున్నాడు. జీవితంలో ఉందా ఓకే, లేదా ఓకే. దేనికైనా సరే పిల్లలున్నారా ఓకే, లేకపోయినా ఓకే, వేరేళ్ళను కూడా పిల్లలు అనుకోవచ్చు కదా. అనాథల్ని పెంచుకునే అవకాశం వచ్చింది నీకు. సొంతంగా అంటే ఎందరు ఏడుస్తున్నారు. పోని కనే స్థితి నీకు లేకపోతే ఒక అనాథని పెంచుకున్నావు అనుకో, నీ పుణ్యం రెట్టింపు అవుతుంది కదా. హాస్పిటల్లో వెంబడ తిరిగి తిరిగి లక్షలు కోట్లు ఖర్చు పెట్టుకుంటున్నావు, కానీ ఆ లక్షలు పక్కకు పెట్టి ఒక అనాథ పిల్లని తెచ్చుకొని పెంచుకుంటాను అంటున్నావా? అనట్లేదు.
సోయి లేదు మనకి. మనం కంటేనే పిల్ల అనుకుంటే మరి అక్కడ సినిమాలో ఎందుకు రాసేవాడండి? కంటేనే అమ్మ అని అంటే ఎలా పాట ఉందా లేదా? కరుణించే ప్రతి దేవత అమ్మే కదా. ఎందుకు రాసిండు ఆ పాట? ఒక దర్శకుడు ఆ పాట ఎందుకు రాసిండు? కంటేనే అమ్మ అని అంటే ఎలా, కరుణించే ప్రతి దేవత అమ్మే కదా. ఆ చెట్టుని ఏమన్నాడు తెలుసా ఆయన? కనకనలాడే ఎండకు శిరస్సు మాడినా. చెట్టు ఎప్పుడు ఎండలోనే ఉంటుంది. తన నెత్తి మీద ఏముంది? ఎండుంది. ఆ చెట్టుని ఎంత వివరించిండు చూడండి. కనకనలాడే ఎండకు శిరస్సు మాడినా మనకు తన నీడను అందించే చెట్టే అమ్మా అన్నాడు. అంటే చెట్టులో కూడా అమ్మని చూపించిండు దర్శకుడు. చారెడు నీళ్ళైనా తాను దాచుకోక జగతికి సర్వస్వం అర్పించే మబ్బే అమ్మా. మబ్బులు ఆవిరై ఏమైతున్నాయి? మబ్బులు సముద్రంలో నీళ్ళన్నీ ఆవిరై మబ్బులుగా మారి పైకెళ్ళి ఒక్క చుక్కైనా దాచుకోక సర్వస్వాన్ని మనకే దారపోస్తున్నాయి మబ్బులు, నీళ్ళని, వర్షాన్ని. ఒక్కొక్క దాంట్లో ఏం చెప్తున్నంటే జ్ఞానం ఉన్న ప్రతి మనిషికి అడుగడుగున జ్ఞానం దొరుకుతుంది చూసుకుంటే అన్నాడు. ప్రతి మనిషిలో మంచిని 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 వెతకడానికి ప్రయత్నం చేయాలి. అస్సలు మనం మంచిని వెతకమండి. ఏం వెతుకుతాం? చెడుని వెతుకుతాం. ప్రతి మనిషిలో ముందు అలా దాంట్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుందండి. ఎందుకు చెడును వెతుకుతున్నామంటే మన లోపల చెడు పెరిగిపోతుంది కాబట్టి. మన లోపల మంచి బయట పడితే మంచిలోని మంచిని వెతుకుతాం. అందుకని ఇక్కడ తల్లిని, తండ్రిని, పిల్లల్ని, అన్నింటినీ, అన్ని కష్టాలని సుఖాలని మనమే తెచ్చుకున్నాం కాబట్టి మనకు మాట్లాడేది లేదు. మనం కర్మని దగ్ధం చేసుకోవడానికి అవకాశం ఉంది, అనుభవించడానికి అవకాశం ఉంది. రెండింట్లలో ఏం చేసుకుంటామా మన ఇష్టం.